నమస్కారం, Aksharalipi కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది మనుస్మృతి చరిత్ర. అయితే దీనిని నేను వికీపీడియా నుంచి తీసుకున్నాను. దాని తర్వాత ఇందులో కొన్ని మార్పులు చేర్పులు చేసి నా సొంత కంటెంట్ లాగా నా సొంత వాయిస్తో చెప్పడం జరుగుతుంది. మనం ఈ మనుస్మృతి గురించి తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నేను దీన్ని చెప్పాలని భావించి అన్ని రకాల సోర్స్ నుంచి విషయాన్ని పరిగ్రహించి నా సొంతంగా కొన్ని పదాలు వాడుతూ నేను చెప్పడం జరుగుతుంది. మనుచరిత్ర గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనుస్మృతి పురాతనమైన హిందూ ధర్మశాస్త్రాలలో ఒకటి. దీన్ని manu dharma sasthram, మానవ ధర్మశాస్త్రం, మను చట్టాలు అని కూడా పిలుస్తారు. ఇది హిందూ మతంలోని అనేక ధర్మశాస్త్రాలలో, అనేక చట్టపరమైన గ్రంథాలు, రాజ్యాంగాలలో ఒకటి. పూర్వం అంటే 200 సంవత్సరాల క్రితం మను అనే ఋషి దీనిని వ్రాసాడు. మనుస్మృతిని మొట్టమొదటిసారిగా 1776లో సర్ విలియం జోన్స్ అనే ఆంగ్లేయుడు దీనిని ఆంగ్లంలో తర్జుమా చేశాడు. దీనిని ఈషా సాంప్రదాయం ప్రకారం మనుస్మృతి అంటే బ్రహ్మ వాక్కుల సంపుటి అని నమ్మకం. దీనిలో మొత్తం 12 అధ్యాయాలు, 2684 శ్లోకాలు ఉన్నాయని చరిత్రకారుడు నరహర్ కురుందర్క్ 1932, 1982 పేర్కొన్నాడు. నరహర్ కుందుర్కర్ పేర్కొన్న వాటి ప్రకారం మనుస్మృతి క్రీస్తుపూర్వం 2-3 దశాబ్దాలలో ప్రారంభించి ఉండొచ్చు అని భావిస్తున్నారు. మొదటి అధ్యయనంలో 4 శకాల గురించి, 4 వర్ణాలను, వారి వృత్తుల గురించి, బ్రాహ్మణుల గొప్పతనం వంటివి ఉంటాయి. రెండో అధ్యయనంలో బ్రహ్మచర్యం గొప్పతనం, యజమానికి చేయాల్సిన సేవ. మూడో అధ్యయనంలో వివాహ పద్ధతులను, పూర్వీకులకు చేయాల్సిన కర్మల అంటే శ్రాద్ధములను గురించి తెలిపారు. ఇక నాలుగో అధ్యాయంలో ఒక గృహస్థ ధర్మం, విసర్జించే ఆహార పదార్థాలను అంటే తినకూడనివి 21 రకాల నరకాల గురించి వివరించారు. ఇక ఐదో అధ్యాయంలో మహిళల బాధ్యతలను, ఆరో అధ్యాయంలో సన్యాసి విధులను, ఏడో అధ్యాయంలో రాజు బాధ్యతలను, ఎనిమిదో అధ్యాయంలో నిత్య జీవితంలోని విషయాలు, నేరాలు, న్యాయం మొదలైనవి తెలిపారు. అలాగే తొమ్మిదో అధ్యాయంలో వారసత్వ వివరాలను, 10వ అధ్యాయంలో వర్ణ సాంకర్యం, 11వ అధ్యాయంలో పాపాలను, 12వ అధ్యాయంలో 3 రకాల పుణ్యాలు, వేదాల ప్రాశస్త్యం ఉన్నాయని కురుందర్క్ తెలిపాడు. అయితే ఇందులో బ్రాహ్మణులను వేద పండితులు గురువులుగా, క్షత్రియులు పరిపాలకులుగా, వైశ్యులు వ్యాపారులు వ్యవసాయదారులుగా, శూద్రులు సేవకులుగా ఆశీర్వదించాడు మనువు. తర్వాత 8 సంవత్సరాల బ్రాహ్మణుడికి, 11 సంవత్సరాల క్షత్రియుడికి, 12 సంవత్సరాల వైశ్యుడికి ఉపనయనం జరపాలి. గురువు బ్రాహ్మణుడి ప్రతిరూపం, తండ్రి ప్రజాపతి రూపం, తల్లి భూదేవి రూపం, పెద్ద సోదరుడు తన స్వరూపం. స్త్రీలు తమ సోదరుల చేతను, తండ్రుల చేతను, భర్తల చేతను, మరుదుల చేతను గౌరవించబడాలి, ఆరాధించబడాలి. స్త్రీలను గౌరవింపబడిన చోట దేవుళ్ళు ఆనందిస్తారని, గౌరవింపబడని చోట ఎటువంటి కార్యాలు చేసినా ఫలితం ఉండదని, స్త్రీలు బాధపడిన కుటుంబం సర్వనాశనం అవుతుంది, వారు సంతోషించిన కుటుంబం ఆశీర్వదించబడుతుంది. పురుషులు తమ క్షేమం కోసం వస్త్రములతోనూ ఆభరణాలతోనూ స్త్రీలను గౌరవించాలి. భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య ఆనందించిన కుటుంబాలు కలకాలం వర్ధిల్లుతాయని ఇందులో తెలిపారు. ఇంటి పనుల్లోనూ, గృహోపకరణాలు శుభ్రపరచుటలోనూ, ఆర్థిక విషయాల్లో స్త్రీ తెలివిగా చురుకుగా ఉండాలి. అయితే ఇంకొక విధానం ప్రకారం ఆధునికంగా స్కాలర్షిప్ ఈ ఊహాజనిత ప్రామాణికత తప్పు అని పేర్కొన్నారు. మరియు భారతదేశంలో కనుగొనబడిన మనుస్మృతి యొక్క వివిధ మాన్యుస్క్రిప్టులు ఒకదానికొకటి విరుద్ధంగా ఉన్నాయి. మెట్రిక్ టెక్స్ట్ సంస్కృతంలో ఉంది. ఇది 1వ శతాబ్దం 3వ శతాబ్దం చెందినది అని. అలాగే విధులు, హక్కులు, చట్టాలు, ప్రవర్తన, ధర్మాలు మరియు ఇతర ధర్మ విషయాలపై మను అంటే స్వయంభువ మరియు భృగులు ఇచ్చిన ఉపన్యాసం వలె ప్రదర్శింపబడుతుంది అని తెలిపారు. టెక్స్ట్ ప్రభావం చారిత్రాత్మకంగా భారతదేశం వెలుపల వ్యాపించింది. ఈ గ్రంథం కాంబోడియా మరియు ఇండోనేషియాలోని హిందూ రాజ్యాలను ప్రభావితం చేసింది. 1776లో బ్రిటిష్ భాషావేత్త సర్ విలియం జోన్స్ చేత ఆంగ్లంలోకి అనువదించబడింది అని, ఇది మొదటి గ్రంథం సంస్కృత గ్రంథాలలో అని మనం ఇంతకుముందే తెలుసుకున్నాం. అలాగే హిందూ చట్ట నియమావళిని రూపొందించడానికి ఈ గ్రంథం ఉపయోగించబడింది అని కూడా తెలుసుకున్నాం. కాలక్రమం 18వ శతాబ్దంలో ఫిలాజిస్టులు జోన్స్ మరియు కార్ల్ విల్హెల్మ్ ఫెడరిక్ ఫ్లెగెల్ మనుస్మృతిని వరుసగా 1250 BCE మరియు 1000 BCE నాటివిగా నిర్ధారించారు. తరువాతి భాషాపరమైన పరిణామాల నుండి వేద గ్రంథాల కంటే ఆలస్యంగా ఉండవలసిన టెక్స్ట్ యొక్క భాష కారణంగా ఇది ఆమోదయోగ్యం కాదు. ఉపనిషత్తులు కొన్ని శతాబ్దాల తర్వాత దాదాపు 500 క్రీస్తు పూర్వం నాటివి కాబట్టి పండితులు 1వ లేదా 2వ శతాబ్దపు CE మధ్య వచనం యొక్క కాలక్రమాన్ని మార్చారు. అలివిల్లే నామిస్మాటిల్ ఆధారాలు మరియు బంగారు నాణేలను జరిమానాగా పేర్కొనడం వలన వచనం 2 లేదా 3వ శతాబ్దానికి చెందినదని సూచిస్తున్నాయి. అయితే ఇక్కడ చాలామంది పండితులు టెక్స్ట్లను చాలా కాలం పాటు అనేక మంది రచయితలు కలిసి రూపొందించిన మిశ్రమంగా దీనిని భావిస్తారు. వివిధ ప్రాచీన మరియు మధ్యయుగ భారతీయ గ్రంథాలు 10,000 శ్లోకాలు మరియు 1080 అధ్యాయాలతో అసలైన గ్రంథం నుండి పునర్విమర్శలు మరియు సంచికలు ఉద్భవించాయని అలివెల్ పేర్కొన్నారు. ఏదేమైనప్పటికీ ఆధునిక వాడుకలో ఉన్న టెక్స్ట్ వెర్షన్ ఓలివెల్లే ప్రకారం బహుశా ఒకే రచయిత లేదా పరిశోధన సహాయకులతో కూడిన గ్రంథం ఇది అని చెప్పవచ్చు. మనుస్మృతి కొత్త పత్రం కాదు, ఇది ఇతర గ్రంథాలను ఆకర్షిస్తుంది. అలాగే ప్రాచీన భారతదేశంలోని ఒక సంచిత జ్ఞానం యొక్క స్ఫటికీకరణ ప్రతిబింబిస్తుంది. మనుస్మృతిలోని సైద్ధాంతిక నమూనాల మూలం కనీసం రెండు శాస్త్రాలపై ఆధారపడి ఉంటుంది. స్టేట్ క్రాఫ్ట్ మరియు చట్టపరమైన ప్రక్రియ మరియు ధర్మం అంటే చట్టాలు, హక్కులు, చట్టాలు, ప్రవర్తన, ధర్మాలు మరియు ఇతర అంశాలను కలిగి ఉన్న పురాతన భారతీయ భావన. వివిధ ధర్మసూత్రాలలో మనుస్మృతి కంటే పాతది కూడా ఇది. దీని కంటెంట్లు వేదయుగంలోని కల్పసూత్రాలను గుర్తించవచ్చు. అలాగే ఈ గ్రంథానికన్నా ముందుగా చాలా గ్రంథాలను కూడా మన వాళ్ళు రాశారు. అయితే ఈ గ్రంథాలలో చాలా వరకు ఇప్పుడు పోయాయి. ఇప్పుడు కేవలం 4 మాత్రమే మిగిలి ఉన్నాయి. అవి అపస్తంభ, గౌతమ, బౌద్ధాయన మరియు వశిష్ఠ. అయితే వీటిని స్థూలంగా 4గా విభజించవచ్చు. ఒక్కొక్కటి వేర్వేరు ఉపవిభాగాలుగా విభజించబడ్డాయి. అవి ఒకటి ప్రపంచ సృష్టి, ధర్మానికి మూలం, 4 సామాజిక వర్గాల ధర్మం, నాలుగోది కర్మ, పునర్జన్మ మరియు అంతిమ విముక్తి యొక్క చట్టం. అయితే ఒక ఉన్నతమైన గురువు మరియు ధర్మంలోని వివిధ అంశాల గురించి తెలుసుకోవడానికి ఉన్న ఆసక్తి ఉన్న శిష్యుల మధ్య సంభాషణ రూపంలో మొదటి 58 పద్యాలు మనువుకు వచనం ద్వారా ఆపాదించబడ్డాయి. మిగిలిన 2000కు పైగా శ్లోకాలు అతని విద్యార్థి భృగువుకు ఆపాదించబడ్డాయి. అలివెల్లే ఉపవిభాగాలను జాబితా చేస్తుంది. చట్టం యొక్క మూలాలు, ధర్మస్థ యోని అంటే ధర్మం యొక్క మూలాలు 24 శ్లోకాలు మరియు ఒక పరివర్తన శ్లోకాన్ని కలిగి ఉంది. ఈ శ్లోకాలు టెక్స్టులో లేవు. వేదోయుకిలో ధర్మమూలం శృతిశీలే చ తద్విదాం ఆచార్యశ్చైవ సాధునామాత్మనస్తు తుష్టిరేవచ. అనువాదం అంటే మొత్తం వేదం పవిత్రమైన చట్టానికి మూలం, తదుపరి సాంప్రదాయం మరియు వేదం మరింత తెలిసిన వారి యొక్క ధర్మబద్ధమైన ప్రవర్తన, అలాగే పవిత్ర పురుషుల ఆచారాలు మరియు చివరికి ఆత్మసంతృప్తి అంటే ఆత్మసంతుష్టి. అనువాదం ధర్మానికి మూలం మొత్తం వేదం, అప్పుడు తెలిసిన వారి సాంప్రదాయం మరియు ఆచారాలు మరియు సత్పురుషుల ప్రవర్తన ఎలా ఉండేది అనేది తనకు తాను సంతృప్తిగా ఉండేవి అని తెలిపేది. మనుస్మృతిలోని ఈ భాగాలు ఇతర హిందూ న్యాయ గ్రంథాల మాదిరిగానే ధర్మానికి సంబంధించిన 4 రెట్ల మూలాలను కలిగి ఉంది. లెవిన్సెన్స్ పేర్కొన్నాడు. ఇందులో ఆత్మన సంతుష్టి అంటే ఒకరి మనస్సాక్షి యొక్క సంతృప్తి, సదాచార సద్గురువుల స్థానిక నిబంధనలు, స్మృతి మరియు శృతి ఉన్నాయి. ఇక 4 వర్ణాల ధర్మం గురించి తెలుసుకుందాం. చట్టానికి సంబంధించిన నియమాలు, సాధారణ సమయాల్లో చర్య యొక్క నియమాలు, బ్రాహ్మణు యొక్క 4 రెట్ల ధర్మం. మనుధర్మంలోని ఇది చాలా పొడవైన భాగంగా పిలుస్తారు. అలాగే రాజు కోసం చర్య నియమాలు, ఇది 960 శ్లోకాలను కలిగి ఉంది. రాష్ట్ర సంస్థలు మరియు అధికారుల వివరణ, అధికారులను ఎలా నియమించాలి, పన్ను చట్టాలు, యుద్ధ నియమాలు, అధికారులపై పాత్ర మరియు పరిమితులు ఉన్నాయి. రాజు మరియు వాద్యం కోసం 18 కారణాలపై సుదీర్ఘ సెక్షన్లు, కాంట్రాక్ట్ కింద డెలివరీ చేయకపోవడం, ఒప్పందాన్ని ఉల్లంఘించడం వంటి వాటితో సహా వేతనాలు, ఆస్తి వివాదాలు, వారసత్వ వివాదాలు, అవమానం మరియు పరువు నష్టం, భౌతిక దాడి, దొంగతనం, ఏదైనా రూపంలో హింస, గాయం, మహిళలపై లైంగిక నేరాలు, ప్రజాభద్రత మరియు ఇతరులపై సాక్షి యొక్క నియమాలు, సాక్షుల విచారణపై నియమాలు మరియు కోర్టు వ్యవస్థ యొక్క సంస్థగా చెప్పబడింది. అలాగే ఇక వైశ్యులు మరియు శూద్రుల కోసం చర్య నియమాలు చిన్న విభాగం. వైశ్యులకు 8 నియమాలు, శూద్రులకు 2. కానీ ఈ రెండు తరగతులకు వర్తించే కొన్ని చట్టాలు శ్లోకాలలో చర్చించబడ్డాయి. ప్రతికూల సమయాల్లో చర్య యొక్క నియమాలు, యుద్ధం లేదా కరువు, ఇతర అత్యవసర సమయాల్లో రాష్ట్ర యంత్రాంగం మరియు 4 వర్ణాలపై సవరించిన నియమాలను కలిగి ఉంటుంది. ఇంకొకటి పశ్చాత్తాపానికి సంబంధించిన నియమాలు, అనుపాత శిక్ష నియమాలను కలిగి ఉంటుంది. జరిమానాలు, ఖైదు లేదా మరణానికి బదులుగా కొన్ని నేరాలకు శిక్ష యొక్క రూపంగా తపస్సు లేదా సామాజిక ఒంటరితనం గురించి ఇది చెప్తుంది. 130 శ్లోకాలు, పరివర్తన పద్యాలు. ఊహించిన వల్లెట్ వెర్షన్ మరియు క్రిటికల్ ఎడిషన్ రెండింటిలోనూ ఈ విభాగానికి సంబంధించిన నోట్స్లో సంభావ్య ఇంటర్పోలేషన్ మరియు ఇన్సర్షన్ ఉదాహరణలు అలివెల్లే పేర్కొన్నాడు. ఇక మనం కర్మయోగ నిర్ణయం గురించి తెలుసుకుందాం.